Hi friends, hi viewers, hi subscribers, బాగున్నారా? నేను త్రీ డేస్ నుంచి కొండ నాలుక అయ్యింది, పో ఫీవర్ చాలా ఎక్కువ ఉండే, అందుకే వీడియోలు తీయలేకపోయాను. సారీ, మధ్యలో కొంచెం ప్రాబ్లం అయినందుకు క్షమించండి. ఇప్పుడైతే చెప్తున్నాను. ధర్మరాజు ఎంత ధర్మరాజు అనే పేరు ఎందుకు పెట్టిండు పాండురాజు అనేది పెద్ద సంచలనమైన విషయం. కృష్ణుడు కౌరవులకు పాండవులకు ఇద్దరికి మేనత్త కొడుకే, ఇద్దరికి భావనే. కానీ ధర్మరాజుకు ఉన్నంత నేర్పు ఈ ఈ ప్రపంచం కాదు, ఈ భూగో భూగోళ భూమండలంలోనే వెతికితే ఎక్కడ దొరకదు. ధర్మరాజు దేనికైనా సరే అంటాడు తప్ప ఆయన తప్పు చెయ్యడు, చెయ్యలేడు. అంటే ధర్మరాజు నీతి చూడు ఎలాంటిదో. ధర్మరాజు కథ ఒక టూ మినిట్స్ టూ మినిట్స్లో ధర్మరాజుది ఏందో చెప్పేస్తాను. ధర్మరాజుది ఏందో చెప్పేస్తాను. ధర్మరాజు ఏం చేస్తుంటాడు, వాళ్ళ నలుగురు అన్నదమ్ములు చనిపోతారు. నలుగురు అన్నదమ్ములు ఎవరు తెలుసు కదా, పంచపాండవులు. పంచపాండవులు అంటే ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, ఐదు మంది. ధర్మరాజుతో సహా ఐదు మంది. ఐదు మంది నలుగురు అన్నదమ్ము నలుగురు చనిపోతారు. ధర్మరాజు ఒక్కడు బతికుంటాడు. బతికుంటే చెరువులో నిలబడి యక్షుడు యక్షుడు అంటే ఓ ప్రశ్నలు వేసుకోమలా దిట్ట, చాలా దిట్ట. అందుకే మీ పిల్లలకు కానీ మీ ఇట్లా చుట్టుపక్కల వారికి కానీ మన మహాభారతం, మన భాగవతం, రామాయణం అలాంటి స్టోరీలు నేర్పించండి ఫ్రెండ్స్. ఈ టీవీల వల్ల వినాయక చవితి నాడు వినాయకునికి పూజించుకోండి, వినాయకుని మొక్కండి, దసరా రోజు దుర్గామాతను మొక్కండి, ఇలాంటి దైవ కార్యాలు చేసుకోండి, పర్వాలేదు. కానీ ఈ టీవీల జోలికి కానీ ఇలాంటి ఫోన్ల ముందల ఫోన్లు ఇవి వేస్ట్. దీనివల్ల ఏ వచ్చింది లేదు, పోయింది లేదు. ఇదే కథను మీ పిల్లలకు వివరించండి.
ధర్మరాజు ఏం ధర్మరాజు ముందల నలుగురు తమ్ముళ్ళు చనిపోయి పడి ఉంటే ధర్మరాజు చెరువులో నిలబడి యక్షుడు అనేటైన క్వశ్చన్లు వేస్తుంటాడు, ప్రశ్నలు సంధిస్తుంటాడు. నూట ఇరవై మూడు ప్రశ్నలు, ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, నూట ఇరవై మూడు ప్రశ్నలకు జవాబులు చెప్తేనే నీ తమ్ముళ్ళను బతికిస్తా అని చెప్పి కండిషన్ పెడతాడు ధర్మరాజుకు. ధర్మరాజు ధర్మం తప్పడు, అబద్ధం చెప్పడానికి ధర్మరాజుకు రాదు. ధర్మమే ధర్మం, ధర్మం ధర్మం ధర్మం. ఆయన ఒకరిని హింసించడు, ఒకరిని ఏం చేయడు. ధర్మం పట్ల నిజాయితీ ఎలా ఉంటుంది కాబట్టి ధర్మరాజుకు అది ఆ పాండురాజు ఎట్లా పెట్టిండో ఆ పేరు, కానీ ఆ పాండురాజుకు ధన్యవాదాలు. ఆ ధర్మరాజు ఏం చేస్తాడు, యక్షుడు ఇంకా ప్రశ్నల మీద ప్రశ్నలు సంధిస్తూనే ఉంటాడు. ధర్మరాజు నీళ్ళలో నిలబడి సమాధానాలు చెప్తూనే ఉంటాడు. అందుకే అంటారు చూడు, మీరు ఎప్పుడైనా విన్నారా పెద్ద మనుషుల నోటి గుంట కానీ ఇతరుల నోటి గుంట కానీ ఎక్కడైనా ఏమన్నా మీ చెవులో పడ్డదా? యక్ష ప్రశ్నలు అని ఉంటుంది ఒకటి. యక్ష ప్రశ్నలకు సమాధానాలు ఎవ్వరు చెప్పలేరు, చెప్పరు కూడా. కానీ ధర్మరాజు చెప్తాడు. అంటే కళ్ళ ముందు శవాలను పెట్టుకున్నాడు. అబ్బా, సొంత తమ్ముళ్ళను చనిపోయి శవాలు అయి ఉన్నారు, వాళ్ళను పెట్టుకొని యక్షుడు అడుగుతున్న ప్రశ్నలకు నీళ్ళ నిలబడి సమాధానాలు చెప్తున్నాడు. లాస్ట్కు ఇరవై మూడవ క్వశ్చన్ ఇరవై మూడవ ప్రశ్న అడిగితే ఇరవై మూడవ ప్రశ్న కూడా సమాధానం చెప్పేస్తాడు ధర్మరాజు. అంటే యక్ష ప్రశ్నలు అంటే చాలా కఠినంగా ఉంటాయి. అలాంటి కఠినమైన ప్రశ్నలకు ధర్మరాజు సమాధానాలు చెప్తాడు. చెప్తే ఇంకా యక్షుడు ఒక్కటే అంటాడు, మీ ధర్మరాజు ధర్మరాజు గారు రాజుగారు ధర్మరా రాజుగారు మీరు ఇన్ని ప్రశ్నలకు ఆన్సర్ ఇచ్చారు కాబట్టి మీ తమ్ముళ్ళల్లో నలుగుట్లో ఎవరినో ఒకరిని కోరుకోండి, నేను వాళ్ళను బతికించగలుగుతాను అని చెప్తాడు. అబ్బా, ఇదేంది మళ్ళా యక్ష ప్రశ్న అని చెప్పి ఇంకా ఆలోచన చేసుకొని చేసుకొని ఒకటే అంటాడు. ఒకటి బాగా ఆలోచన చేసుకుంటాడు. చేసుకొని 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 ఒకటి మా పినతల్లి, మా సొంత తల్లి అని ఆలోచించకుండా మా పినతల్లి పెద్ద కొడుకుని నకులుని బతికించు చాలు మాకు. ఎందుకయ్యా యక్షుడు అంటాడు, ఎందుకయ్యా నీ తమ్ముడు భీముడు అర్జునుడు ఉన్నాడు కదా, వాళ్ళని బతికించుకోవచ్చు కదా అంటని. వద్దొద్దొద్దు, మా తండ్రి ఏ విధంగా చేసుకుండో రెండు పెళ్ళిళ్ళు, కానీ మాకు ఇద్దరు సొంత తల్లి లాంటి వాళ్ళు కాబట్టి మాకు ఒక తల్లి ద్వారా మేము ముగ్గురు పుట్టినాం. మేము ముగ్గుట్ల నేను ధర్మరాజుని నేను బతికే ఉన్నా. ఇంకో తల్లి ద్వారా ఇంకో కొడుకు కూడా బతికి ఉండాలి కాబట్టి నకులుని బతికించమని కోరుతాడు. అబ్బా ఏం కోశ, ఏం ధర్మరాజు అయ్యా, ప్రపంచము దునియాలో లేని వా త్యాగం అంటే నీది అని చెప్పి యక్షుడు పర్షాన్ అయ్యి, సరే ధర్మరాజు మీ నలుగురు తమ్ముళ్ళను బతికిస్తున్నప్పు అని చెప్తాడు. మీ నలుగురు తమ్ముళ్ళను బతికిస్తాడు. నలుగురు తమ్ముళ్ళను బతికి ఫస్ట్ కొంచెం ఏంటంటే ఈ ఎవరు ఈ నకులుని ఎందుకు బతికించాలంటే వీళ్ళ పిన్నతండ్రి పిన్న పిన్నతల్లి ఉంది కదా, పిన్నతల్లి పెద్ద కొడుకు ఎవరు, పిన్నతల్లి కొడుకులు ఎవరు? నకులుడు సహదేవుడు. పిన్నతల్లి పెద్ద కొడుకు ఎవరు? నకులుడు. నకులుని బతికించు. మా పిన్నతల్లి మళ్ళీ మేము పైనకి చనిపోయిన తర్వాత, మేము పైనకి వెళ్ళిన తర్వాత మా తల్లిగారు మమ్మల్ని తిట్టుకోవద్దు కాబట్టి మా తమ్ముడు అయిన నకులుని కాపాడు అంటే, బా ఏం ఆలోచన అయ్యా ధర్మరాజు, ఈ ప్రపంచంలోనే లేదయ్యా నీ అంత ధర్మము, మీ నలుగురు తమ్ముళ్ళని బతికిస్తున్నప్పు అని చెప్తే ఇస్తాడు. సరే అని ఇంక నలుగురు బతుకుతారు. ఇదే అందుకే అంటారు అప్పుడప్పుడు తెలుగు పండిత్యం తెలిసిన వాళ్ళు, తెలుగులో అరితేరిన వాళ్ళు యక్ష ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలంటే ధర్మరాజు వల్ల ఒక్కరి వల్లనే అవుతుంది. ధర్మరాజు అంటే అంత ధర్మాన్ని కలిగిన వాడు కాబట్టి ధర్మరాజు చాలా famous. Bye friends, bye viewers.